హై వ్యూవర్స్, వెనకాల అటాచ్ చేశాను కదా, అది ఫేస్బుక్లో 2 అవర్స్ బ్యాక్ నేను పెట్టిన పోస్ట్. అది నా ఫేస్బుక్లో ఆల్మోస్ట్ మొత్తం అఫీషియల్సే ఉంటారు, 700 మెంబర్స్ ఉంటారు. ఇంకొంతమంది నా ఫ్రెండ్స్ సర్కిల్ అన్నప్పుడు ఒక 50 100 మంది, 600 మంది మాత్రం అందులో జర్నలిస్టులు, లాయర్లు, డాక్టర్లు, పొలిటీషియన్స్, పోలీసులు, ఐఏఎస్ లైక్ ఇటువంటి వాళ్ళు ఉంటారు. అందుకని నేను ఏం చేస్తానంటే మన యూట్యూబ్లో ఏ వీడియోని సరే చాలా కేర్ఫుల్గా ఉంటాను. యూట్యూబ్లో వీడియో ఇవ్వటానికి ముందు నాకు ఏదైనా అప్డేట్ కావాలన్నప్పుడు, ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు మా జర్నలిస్ట్ గ్రూపులతో వెతకటానికన్నా ముందు నా ఫేస్బుక్లో పెడతా పోస్ట్, నాకు అనిపించింది. Then ఆ తర్వాత కామెంట్స్ వస్తాయన్నమాట, ఇలా ఎలా ఎలా అలా. ఇందాక శ్రీనుబాబు గారు, నేను దివి శ్రీనివాస్ అంటారు, గుంటూరులో ఫేమస్ లాయర్ అండ్ నా మిత్రులు కూడా. నాకు ఏదైనా లీగల్గా డౌట్లు ఉంటే నేను ఆయనకి ఫోన్ చేసి అడుగుతూ ఉంటాను. పోస్ట్ ఏంటి నేను పెట్టింది, పశ్చిమ బెంగాల్లో సిల్దా ఆ కోర్టులో జడ్జి ఎవరైతే ఉన్నారో పమేలా గుప్తా, ఆమె సిబిఐ లాయర్ని ఏంటంటే అసలు ఇది 40 నిమిషాలు ఆలస్యమా బెయిల్ వాళ్ళ వాడికి అని అన్నారు. నాకు ఇది వెనకాల పోస్ట్ పెట్టిన ఇంట్రెస్ట్ ఏంటి, ఇంత అసహనమా, వాళ్ళు జడ్జి అనుకుంటున్నారా లేదా నీ ఎంత అనుకున్నారా ఏంటిది అని చెప్పేసి ఆ వేళ పోస్ట్ పెట్టారు. అప్పుడు ఇంక నాకు శ్రీనుబాబు గారు చెప్పుకొచ్చారు, శివప్రసాద్ మీరు చాలా తెలివిగా ఆలోచిస్తారు, లాజికల్గానే మీరు ఆలోచిస్తారు, బట్ ఇక్కడ విషయం ఏంటంటే సిబిఐ తరఫున వచ్చిన లాయర్ ఉన్నాడే వాడిది సమస్య అండి, వాంటెడ్గా కావాలని వాడు వచ్చాడు ఈ రకంగా అన్నారు. అది ఎలాగండి, సిబిఐ వాళ్ళు ఈ చనిపోయినటువంటి డాక్టర్కి సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వారి కుటుంబానికి న్యాయం చేస్తామన్నట్టు కదా వాళ్ళు ఉన్నారు. ఇటువంటప్పుడు వాళ్ళు ఇందులో కావాలని కేసుని ఏమాత్రం తప్పుదో పట్టించినా, అవతల ఉన్నట్టు Sanjay Roy అనే వాడికి బెయిల్ వచ్చినా వాళ్ళకే బ్యాడ్ నేమ్ కదండి. అంటే ఆయన ఏమన్నారంటే, సిబిఐ అని మీరు ఎందుకు అనుకుంటున్నారు, ఓన్లీ లాయర్ అని మీరు ఎందుకు అనుకోకూడదు అన్నారు. అక్కడనే ఒకసారి ఇండెప్త్ వెళ్ళి ఇచ్చారు, I mean cross check చేసుకుంటా పోయా. అప్పుడు నాకు అర్థమైంది, ఫస్ట్ సిబిఐ అన్నప్పుడు ఆబ్వియస్లీ అవునన్నా కాదన్నా సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరుంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండిద్ది, ఇంకా మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా అదే నిజం. Then నాకు మోడీ మీద అనిపించింది, అంటే ఇప్పుడు అవతలున్న వాడికి బెయిల్ రావటం, దీని వెనక వచ్చేసి మమతా బెనర్జీ ఉందని చెప్పేసి చెప్పాలని అనుకోవటం వీళ్ళ ఇంటెన్షన్, బీజేపీకి సంబంధించి కేంద్రం సంబంధించి అనుకున్నాను. క్రాస్ చెక్ చేస్తే తెలిసింది ఏంద్రయ్యా అంటే, ఈ Sanjay Roy అనేవాడికి ఏదో ఒక విధంగా బెయిల్ ఇప్పించి సిబిఐ ఫెయిల్ అయింది, సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది అన్న వేలో చూపించాలనేది మమతా బెనర్జీ యొక్క ఇంటెన్షన్ అని నాకు అర్థమైంది.
లాజిక్ కరెక్ట్గా చూడండి. మొన్న కవితా సర్కార్ Sanjay Roy తరఫున ఒక లాయరు పెట్టున్నారు. ఎవరు? స్టేట్ లీగల్ ఎయిడ్ సెల్ నుంచి. యాజ్ పర్ our constitution న్యాయం అన్నది సమానంగా దక్కాలి కాబట్టి అవతల వాడు ఎంత ఘోరానికి పాల్పడ్డా వాడి తరఫున ఒక లాయర్ ఉండాలి. అలా ఈ సీల్దా కోర్టులో ఉన్నటువంటి పర్సన్ ఎవరు? లాయర్ కవిత. ఆమె స్టేట్ గవర్నమెంట్ ఈ Sanjay Roy తరఫున అపాయింట్ చేశారు. ఆమె ఏకంగా నిన్న సీల్దా కోర్టులో ఏం చెప్పింది తెలుసా? Sanjay Roy అనేవాడికి ఎటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. Sanjay Roy విషయంలో ఇప్పటివరకు సిబిఐ వాళ్ళు ప్రాపర్ వేలో ఏవి కూడా ఏమంటారు ఇన్వెస్టిగేషన్ చేసినా, వాడి పాలిగ్రాఫ్ టెస్టులు చేసినా వీడి తప్పుంది అన్నట్టు వాళ్ళు ఏది కూడా మీ ముందు పెట్టలేదు, కావాలంటే చూడండి. అండ్ కోర్టుకు కూడా సిబిఐ తరఫున వాదించే లాయర్ చాలా లేటుగా వచ్చారు, నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో Sanjay Royకి బెయిల్ ఇచ్చేసాడని చెప్పేసి ఆమె మొన్నటికి మొన్న కూడా ఈమె కవిత ఏమంది? మరణించిన డాక్టర్ ఆత్మకు శాంతి చేకూరాలి, వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి, నేను ఆ రకంగానే ఉంటా. నేను రేపటి రోజు సంజయ్ తరఫున బెయిల్ కూడా అప్లై చేస్తా, వీడు చెప్పేవి కోర్టుకు చెప్తా, అంతే తప్ప ఇక నేను ఎక్స్ట్రా ఏమీ ఏం చేయను. కానీ ఇక్కడ వాంటెడ్గా Sanjay Royకి బెయిల్ ఇవ్వాలి అన్నట్టుగా ఆమె పెడుతున్న ఎఫర్ట్స్ చూస్తూ ఉంటే ఈమె వెనుక తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఉంది. తర్వాత సిబిఐ తరఫున ఈ సీల్దా కోర్టులో లేటుగా వచ్చిన లాయర్ ఎవరు అంటే దీపక్. పమేలా గుప్తా ఉన్నారు కదా, ఆమె ఏమని క్వశ్చన్ చేస్తుంది, నువ్వెవరయ్యా కొత్తగా, ఇంతకుముందు వాదించిన సిబిఐ లాయర్ అని చెప్పేసాను. అతను సిబిఐ తరఫున పర్మనెంట్ లాయర్, అతను వేరే వర్క్స్లో బిజీగా ఉన్నారు, దాంతో అతను రాలేదు, దాంతో నేను రావాల్సి వచ్చింది అని చెప్పేసి అన్నాడు. అంటే సిబిఐ తరఫున వాదిస్తున్న లాయర్లని తృణమూల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉండాలి. వాంటెడ్గా కావాలని కోర్టు సమయాన్ని వృధా చేస్తూ జడ్జిలకి అసహనం పెరిగేలా చేశారు. పమేలా గుప్తా వాంట్ ఇక్కడ ఏమంటున్నారు అంటే, మీరు సబ్మిట్ చేసిన సబ్మిట్ చేయలేదని, అండ్ మీరు ఇన్ టైంలో కోర్టుకు రాలేదని మేము ఫ్రస్ట్రేట్ అయ్యి అవతల ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాడికి బెయిల్ ఇవ్వాలా మేము ఇప్పుడు, అదేనా మీరు అనుకుంటుంది? కరెక్ట్ కాదు ఇది, ఇంకోసారి డిలే చేయొద్దని చెప్తూ వాడికి బెయిల్ ఇవ్వకుండా ఇంకో 2 వారాలు రిమాండ్ విధించారు, జ్యుడిషియల్ రిమాండ్. కేసు రేపు 20వ తారీఖు 21వ తారీఖు వాయిదా అన్నట్టు అనుకోవచ్చు, రిమాండ్ అన్నట్టు ఇప్పుడు. సో మొత్తం గమనించండి, ఎంత దారుణమైనటువంటి చెత్త రాజకీయం ఏంటంటే అసలు ఆ మమతా బెనర్జీది.
అడ్డు గడుగునా కూడా డే 1 నుంచి ఈ కేసులో సాక్ష్యాలని తారుమారు చెయ్యాలి. ఇన్సిడెంట్ జరిగింది 9వ తారీఖు ఎర్లీ అవర్స్లో. ఆమెను గుర్తించింది ఎర్లీ మార్నింగ్ 9:30 అప్పుడు. వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి మీ అమ్మాయి అపస్మారక స్థితిలో ఉంది అన్నారు. ఆ తర్వాత చాలా సీరియస్గా ఉందన్నారు. ఆ తర్వాత చనిపోయింది అన్నారు. ఆ తర్వాత వాళ్ళు హాస్పిటల్ దగ్గరికి వస్తే వాళ్ళకి ఇవ్వకుండా, పోస్ట్ మార్టం వచ్చేసి ఈవినింగ్ వరకు చేయకుండా, ఈలోపు పోలీసులు ముంచి సాక్ష్యాలను తారుమారు చేసి అంతా చేశారు. ఆ యదవముండా కొడుకు సందీప్ ఘోష్ గాడు 10వ తారీఖున పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ సెమినార్ హాల్ చుట్టూతో వచ్చేసి రెనోవేషన్ వర్క్ చేయండి అండ్ ఆ చుట్టుపక్కల వచ్చేసి అవి కట్టండి ఇవి కట్టండి చెప్పేసి వాడు లెటర్ రిలీజ్ చేస్తే ఇమీడియట్ అక్కడ అన్ని పడేసేసి సాక్ష్యాలు తారుమారు. ఈలోపు మరలా డాక్టర్లు ధర్నాలు చేస్తూ ఉంటే బయట నుంచి ఒక అల్లరం వాళ్ళంతా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మొత్తం ఫుట్టల్స్ అంతా గుర్తించారు. వాళ్ళు వచ్చి ఈ సెమినార్ హాల్ ఎక్కడ థర్డ్ ఫ్లోర్లో ఉంటే ఆడికెళ్ళి సాక్ష్యాలు మొత్తం తారుమారు చేయటం. ఈలోపు సిబిఐకి high court case hand over చేస్తే వాళ్ళు వచ్చి ఏముందని అంటే మొత్తం సాక్ష్యాలు మొత్తం తారుమారు చేసి ఏం లేదురా బాబు అన్నారు. మరి మీరేం చేస్తారా నాయన అంటే సరే అంటే పాలిగ్రాఫ్ టెస్ట్ అన్నారు. ఆ పాలిగ్రాఫ్ టెస్ట్లో Sanjay Roy గారు నేను చేయలేదు అంటాడు. ఈడు సందీప్ ఘోష్ గాడు ఏమో నాకేం సంబంధం లేదు అంటాడు. ఇక వాళ్ళ దగ్గర ఉన్నది ఏంట్రా బాబు అన్నప్పుడు కాల్ డేటాలు, ఈ వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు ఏవైతే ఈ హాస్పిటల్ జరిగినటువంటి చెత్త చెదరం తాలూకు ఆర్థిక అవకతవకలు ఉన్నాయో వాటిని బేసుకొని ఇక లాగాలి మొత్తం. అండ్ సీసీటీవీ ఎక్కడ ఉన్నాయంటే అవి చూసుకొని ముందుకు వెళ్ళాల్సిందే. Already prevention of money laundering act కింద ఈ enforcement case information ECIR already file చేసింది ఈడీ వాళ్ళు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు. సిబిఐ వాళ్ళు ఎప్పటికప్పుడు ఆల్రెడీ కోర్టుకు ముందు పెట్టాల్సిన మొత్తం పెడుతూనే ఉన్నారు. సెప్టెంబర్ 17 లాస్ట్ డేట్ వాళ్ళకి సుప్రీంకోర్టుకి ఇవ్వాల్సింది. ఈలోపు పాలిగ్రాఫ్ టెస్ట్లో మొత్తం చెక్ చేసుకుంటున్నప్పుడు Sanjay Roy అనేవాడు పోస్ట్ మార్టం రిపోర్ట్ సంబంధించి కూడా మొత్తం చెక్ చేసుకుంటున్నప్పుడు Sanjay Roy ఒక్కడే ఆమె మీద బలాత్కారం చేశాడని తెలుస్తుంది. మరి ఆమెను ఎవరు ఎలా చంపారు ఏంట్రా మొత్తం అనుకున్నప్పుడు మొత్తం ప్రీ ప్లాన్డ్ వాంట్గా ఈ Sanjay Roy మృగాన్ని పంపి చంపించారు. ఎందుకు చంపించారు ఏంట్రా అన్నప్పుడు Doctor Babu 24 Pargana district అని ఒకటి ఉంది పశ్చిమ బెంగాల్లో. అక్కడ సంగీత సందీప్ ఇల్లు అని ఒకటి ఉంది, పెద్ద బంగ్లా. ఆ బంగ్లా చుట్టుపక్కల కొన్ని వందల ఎకరాలు దాదాపు ఖాళీ, ఓన్లీ ఆ మధ్యలో బంగ్లా ఉండిద్ది అంతే. ఆడికి అప్పుడప్పుడు వీడు వస్తూ పోతూ ఉంటాడు సందీప్ గాడు. దానిని అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా డాక్టర్ బాబు బంగ్లా అని పిలుచుకుంటారు, డాక్టర్ బాబు బంగ్లా. సో ఇలా వీడు ఈ ఆసుపత్రులు చేసినట్టు అరాచకాల వల్ల వచ్చిన డబ్బుతో బోల్డిన చోట్ల ల్యాండ్లు బంగ్లాలు కొన్నాడు. అండ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి వీడు ఒక ఏటీఎంలు అంటాడు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఆర్జీకర్ హాస్పిటల్ వేదిక. ఇలా చెప్పుకుంటూ పోతే నేను చెప్పినట్టు ఈ సందీప్ ఘోష్ గారు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ Mamata Banerjee చీకటి సామ్రాజ్యం మొత్తాన్ని కూడా కోకట వేళ సహా పెకిలించి వేసే కేసు ఇది. ఇటువంటి దానిలో Sanjay Roy కనుక బెయిల్ ఇప్పించగలిగితే కేసును సిబిఐ ప్రాపర్గా హ్యాండిల్ చేయట్లేదు, కేసును వాళ్ళే డైల్యూట్ చేస్తున్నారు, డైవర్ట్ చేస్తున్నట్టుగా Mamata Banerjee చూపించుకొని తన తప్పు ఏమి లేదు, తప్పు అంతా సిబిఐ అనేది వాళ్ళ మీద తోసేయచ్చు. అది ఇక్కడ భయంకరమైన కుట్ర అండ్ భారీ ప్లాన్ ఇక్కడ. అది మరి మోదీ ఏం చేస్తారు అసలు? ఆయన సిబిఐ వాళ్ళకి ఆబ్వియస్లీ ప్రాపర్ వేలో చాలా ప్రెస్టేజ్ ఇష్యూ రాబాబు, పెద్ద కేసు రాబాబు చూసుకోమని చెప్పాలి కదా. సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? అటువంటి లాయర్స్ ఎందుకు పెట్టారు? ఇన్ టైంలో కోర్టుకి వెళ్లకుండా ప్రాపర్ వేలో కోర్టు సబ్మిట్ చేయాల్సింది చేయకుండా అంత లేటా? కోర్టుకు ఉందో ఎవరు అంటే సిబిఐ తరఫున నాకు అసిస్టెంట్ వెళ్ళారు అంతే. అసలు నా ఎలా చెప్పాలంటే ఇది చాలా సిల్లీ కేసు అన్నట్టుగా సిబిఐ వాళ్ళు అక్కడ కోర్టులో ఉన్నారు. జడ్జి షాక్, అసలు ఏంటి ఎంత పెద్ద కేసు ఏంటి, లాయర్ లేకపోవడం ఏంటి, అసిస్టెంట్ మీరు వచ్చారా ఏంటి ఇది అని చెప్పేసామంటే, లేదు లేదు మేడం కొంచెం లేట్ అయింది, వస్తున్నారు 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 వస్తున్నారు. తీరా 40 నిమిషాల తర్వాత వచ్చింది ఎవరంటే అసలు లాయర్ కాదు. సో మీరు చెప్పండి, నేను మనం అనుకున్నట్టుగా మోదీ అండ్ Mamata Banerjee ఇద్దరు కూడా రాజకీయంగా ఏదైనా లాలుచిపడుతున్నారా? సిబిఐ కావాలని కేసు నీరు గారుస్తుందా? అండ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తనకున్న ఇదితో లోకల్గా ఉన్న లాయర్ని మేనేజ్ చేస్తున్నారా? సంజయ్ రాయ్ని కాపాడటం అంటే దాని అర్థం సంజయ్ రాయ్ని కాపాడటం కాదు, సందీప్ ఘోష్ కాపాడటం అక్కడ. అండ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తప్పు ఏమిటని చెప్పుకోవడం అన్నట్టు. ఇంత ఘోరం ఏంటండి, నాకు అర్థం కావట్లేదు అసలు. చివరికి నాలంటోడు కావచ్చు, మీలాంటి వాళ్ళు కావచ్చు, ఆ జడ్జిలు తప్పట్టేదాకా వెళ్ళిపోతున్నాం మనం. విషయం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలగలిపి వాడుతున్నటువంటి ఆట ఇది. జడ్జిలేమో వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు. అక్కడ ఉంది ఒక లాయర్ కాబట్టి, జడ్జి లేడీ కాబట్టి, జరిగిన ఇన్సిడెంట్ నాకు తెలుసు కాబట్టి వాడిని రిమాండ్ విధించారు ఎక్స్ట్రా, మరలా లేదన్నప్పుడు బెయిల్ ఇచ్చేవాళ్ళు అంట. సో నా ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్లో పాపం జడ్జి కొంచెం గట్టిగా కోప్పడ్డాను, సారీ మేడం. అండ్ ఇన్డెప్త్లో వెళ్తే కానీ తెలియటం లేదు, మనిషిమే కదా మనం కూడా, సో తొందరపాటు, బట్ కొంచెం పద్ధతిగా మాట్లాడటం జరిగింది నేను. సో ఇప్పుడు ఏమంటున్నాను నేను, మన దేశంలో కొన్ని కోట్లు కేసులు పేరుకుపోయినారంటే కారణం ఎవరంటే ఇదిగో లాయర్లు. వీళ్ళు చేసే దిక్కుమైనటువంటి దాన్ని ఏమనాలి, డిలే, ఇంటిలో సబ్మిట్ చేయకపోవడం, ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కానీ, ఈ సిబిఐ తరఫున వాదించే లాయర్లు కానీ ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నారంటే కొంతమందికి అసలు బేసిక్ అవగాహన ఉండదు. ఇంకొంతమందికి ఆ ఏంగా తర్వాత తర్వాత ఆ జడ్జిలో సర్లే వాయిదా వాయిదా వాయిదా. సుప్రీంకోర్టు కానీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులకు సంబంధించి కేసులు ఇంకా పెండింగ్లో ముందు వాటిని కంప్లీట్ చేయండి అని ఎన్నిసార్లు చెప్పినా ఇంకా చేయట్లేదు. ఎందుకంటే ఈ లోకల్గా ఉండడం మొత్తం వాడు అదే బ్యాచ్ కదా, వాళ్ళు పొలిటీషియన్సే కదా, అంతా కలిపి దేశం సర్వనాశనం చేస్తున్నారు యాదవులు.